మనకు చర్మం కింద కనిపించే సిరలు అన్నీ వారికోస్ వెయిన్స్ కాదు. కొన్ని వేరే రకాల వెయిన్స్ సిరలు కూడా కనిపించవచ్చు. ఉదాహరణకి మొదటిది టిలెంగెక్టేసియాస్. టిలెంజెక్టేసియాస్ అంటే అవి 1 మిల్లీమీటర్ కన్నా చిన్న సైజులో ఉంటాయి. అండ్ అవి నీలపు రంగుగా లేదా ఎరుపు రంగులో ఉంటాయి. అండ్ సాధారణంగా ముఖంలో కానీ కాళ్ళల్లో కానీ కనిపిస్తాయి. ఇంకా వేరే రకాలంటే కరోనా ఫ్లెబెక్టేసియా. ఇవి ఫ్యాన్ ఆకారంలో ఉండేటువంటి సిరలు. ఇవి కూడా మనకు చర్మం దగ్గరగా ఉంటాయి. వేరే రకం ఏంటంటే రెటిక్యులర్ వెయిన్స్. ఇవి 3 మిల్లీమీటర్ల కన్నా తక్కువగా ఉంటాయి. కానీ ముందు చెప్పిన కరోనా ఫ్లెబెక్టేసియా లేదా టిలెంజెక్టేసియాస్ కన్నా పెద్దగా ఉంటాయి. ఇవి 1 నుంచి 3 మిల్లీమీటర్ల మధ్యలో ఉంటాయి. ఇవి కూడా చర్మానికి దగ్గరగా ఉంటాయి. వీటితో మనకేంటంటే చూడటానికి ఇబ్బందిగా అనిపించడం అనే సమస్య తప్పితే వేరే సమస్యలు ఏమీ రావన్నమాట. వారికోస్ వెయిన్స్ ఉబ్బిన సిరల్లో వచ్చే సమస్యలేవి వీటి వల్ల రావు. ఓన్లీ చూడటానికి ఇబ్బంది మాత్రమే కలిగిస్తాయి.